అదే బుట్ట తెచ్చావా?
ఆ, ఆ, తెచ్చాను.
టబ్బు? తా, బుట్ట ఇవ్వు.
బాబాయ్, ఎంత పసరుగా ఉంది?
పసరగా ఉందంటే కుమారి, బయట డిమాండ్ కూడా ఉంది కుమారి.
డిమాండ్ ఉంది కానీ సంక్రాంతి ముందు అయితే బాగా సేల్స్ అవుతాయి బావా.
సేల్స్ ఇప్పుడు కూడా అవుతుంది. కాకపోతే ఏంటంటే దీనికి కొంచెం జబ్బు వస్తుంది కుమారి. అందుకని మనం ఇలా తవ్వేస్తే త్వరగా కొన్ని దిక్కులు ఈ
అమ్మేస్తున్నారా?
శ్యామదుంపలు ఉన్నాయి కదా, శ్యామదుంప ఆకు, ఇంగో ఈ ఆకు, ఇంగో ఈ ఆకు అన్నది పప్పులో వేసుకొని తింటారు కుమారి.
పప్పులో వేస్తారా?
ఇంగో ఈ ఆకు అన్నది ఇంగో పప్పులో వేసి మంచిదట, ఇది చాలా మంచిదట, ఆయుర్వేదంగా చాలా మంచిదంట.
నాకు తెలీదే.
పప్పులో వేసి అయితే తింటారు. కాకపోతే మనకి ఇది దుంపలే సరిగ్గా వండడం రాదు. ఈ నెత్తళ్ళు వేసి వండితే బాగుంటుంది కదా కుమారి.
నెత్తళ్ళు రేయకుండా
వేస్తే కానీ కార్తీక మాసం కదా, 2వ తారీఖుని కావచ్చు, పౌలు పాడ్యమా ఏదో అంటారు. అది అయిపోయిన తర్వాత కొనేసి <laughs> తిందామా?
ఆ, అలాగే. పెద్ద దుంప తెగలేదు బావా.
దుంపలు పెద్ద దిగలేదు.
జబ్బు వచ్చేసింది కదా.
కాదు, మొన్న ఎన్ని 5 కేజీలు అయిందా, 6 కేజీలు అయిందా?
6 కేజీలు అయింది.
6 కేజీలు అయిందా?
ఊర్లోనే అయిపోయింది. అందరూ అడుగుతున్నారు.
ఆ?
అందరూ బాగుందని అడుగుతున్నారు.
ఆ, బాగుంటుంది కుమారి. మన ఇక్కడ ఊర్లోనే అమ్మేసావా?
ఊర్లోనే అమ్మేసారు.
ఏమో మరి నేను డ్యూటీకి వెళ్ళిపోతున్నా, ఏం చేస్తున్నావు నీకే తెలియాలా. చూడు తీయ.
లేకపోతే వండుకొని తిన్నాను అనుకుంటారు.
<laughs> వండుకొని తినే ఏటైపోయింది.
మీరు కొమ్ముకోండి, మీరు కొనుక్కొని తినండి.
అక్కడ మంచి సేఫ్ జాగాలో ఉంచు కుమారి, నీడలోన ఎండ తగులుతుంది కదా కాసేపు అయినాక. అక్కడేసి.
ఇక్కడేనా?
అక్కడే, అక్కడే, అక్కడే. Very good. ఏ కుమారి, అవి తెచ్చేసి కుప్పలోనేసి అంతా ఒక దగ్గర వేసి. అక్కడేసి. మళ్ళీ తీద్దాం, ఆ? సరేనా? ఇలాగా బాగా ముదిరిపోవాలి కుమారి. ఇది చూసావా, ఇప్పుడు ఈ పిలక ఉందే, అలాగ పసిమి లేకుండా ఇగో ఇలాగా నుజ్జు నుజ్జు అయిపోవాలి. అయ్యేటప్పుడు అప్పుడు పూర్ణంగా ఉంటుంది. చూసావా ఈ పంట ఎంత బాగుందో చూడు. ఈ దుంప అన్నది చూపిస్తాను చూడు, ఎంత మంచిగా నిబ్బరం పంట అనమాట. అలాగ అయిపోవాలి. కాకపోతే ఏంటంటే ఇది తడేస్తున్న కొద్దీ మళ్ళీ పిలకేస్తుంది, అందుకని మనం ఇప్పుడు తీసేయడం కరెక్టు. బాగా ఉడుకుతుంది కూడా, ఇలాగా ఉంటే చాలా నీట్గా అయితే ఉడుకుతుంది. ఇగో.
టేస్ట్ కూడా భలే ఉంటుంది.
టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఉడికిపోవాలి మంచిగా. ఇలాగా మంచి చెట్టు అంటూ ఇలాగ బాగా మాగిపోతే చాలా బాగా ఇది బాగుంటుంది అనమాట ఉడకడం. ఏయ్ కుమారి, ఇవి తీసిన తర్వాత గత సంవత్సరం నువ్వు తవ్వినప్పుడు వదిలేసావు కదా అటు మన అంటి మొక్కల కాడ, అదేమొచ్చేసి మనము ఇప్పుడు వెళ్ళి చూసి తవ్వుదాము. అవి ఉండిపోతే అలా ముదిరిపోయి కుళ్ళిపోతాయి కుమారి, అలా నీళ్ళకి.
పదండి.
అవి తీసి, అవి వేసి అక్కడ వంపి వెళ్ళు. ఓయ్, అక్కడ వంపి వెళ్ళు.
బాగా పూసాయి.
పువ్వులు బాగా అయ్యాయి కుమారి, నీ చేత్తో ఉడిసావు కదా ఈ సంవత్సరం, అందుకనే మంచి ఆడబంతి మంచిగా అయ్యింది, చాలా బాగుంది. ఈ పువ్వు బాగుంది కుమారి, ముడుచుకో కుమారి.
తెంపండి బావా.
ఓహ్, చాలా బాగుంది కుమారి, అసలు గొట్టాలే లేవు, నీట్గా అసలు అయిపోయింది.
మీరే పెడతారా అయితే?
మరి అలా ఆ పని ఏదో నేనే చేసేస్తాను, ఏదో ఒకలా పెట్టేశానులే. <laughs> బాగుంది కుమారి.
బాగానే పెట్టారు.
<laughs> పద పద. కత్వేది కత్వా అక్కడ ఉందిలే, నేను తెస్తాను.
ఇంకో గత సంవత్సరం నువ్వు అక్కడక్కడ మర్చిపోయావా? చూడు దుంపలు చూడు, ఇగో ఈ పసుపు కొమ్ము దగ్గర ఎంత పెద్దవి చూడు, చూడు. ఓ బాబురే బాబు, చూసావా ఎంత పెద్దవో?
అవును.
అయితే ఇక్కడ నీడ కాబట్టి చూడు ఎంత పెద్ద దుంపలు, నీడ కాబట్టి అలా ఉంది.
నీడను యువక ఎక్కువ ఉండదు, వాటర్ ఎక్కువ నిలబడుతుంది కదా బావ, తడి ఎక్కువ కాస్తుంది ఇది.
చూడు. ఇదే చూడు, ఇంచుమించు కేజీ దగ్గర అయిపోతాయి ఇవి. చూడు ఎంత పెద్దవో అనమాట, ఇలాగ ఉంటుంది ఇక్కడ.
పెద్ద పిలకలు.
కాకపోతే కొన్ని కొన్ని ఏంటంటే ఎక్కువ నీళ్ళు అయిపోతే ఒకటిపోయి దుంప కుళ్ళిపోతాయి.
చచ్చిపోతాయి. ఇది కూడా బాగా పెద్ద ఉంది బాగా, పిలకలు వేసింది బాగా దుంప అగో.
పిలక బాగా వేసింది, ఎందుకంటే ఇది పసింతో ఉంది కుమారి.
బాగా చుట్టూ
చూడు. దుంప చూడు కుమారి, చాలా చాలా పెద్ద దుంపలు.
ఇదిగోండి.
గత సంవత్సరం నువ్వు వదిలేసావు కదా, వదిలేయడమే అంత పెద్దవయ్యాయి చూడు.
అవునవును.
ఆకులు కూడా చాలా చాలా పెద్ద ఆకులు.
బాగా గొడుగులాగా ఉంది.
<laughs> నువ్వు వర్షమైనా తడవ మరి, ఎంత బాగుందో అసలు నిజంగాను. దుంపలు మొత్తానికి బయలు దిగాయి.
భలే దిగాయి.
ఇగో చాలా చాలా పెద్ద దుంపలు దిగాయి కుమారి. ఇలా వదిలేస్తే పర్వాలేదు, కానీ ఈ సంవత్సరం వర్షం లేదు, లేదంటే యువకైతే పక్కా మనకి ఈ దుంపలు కూడా రావు. చాలా చాలా పెట్టే పెట్టే కుమారి. కుమారి తీసుకొచ్చి తీసుకొచ్చి ఇక్కడికి అయిపోయాయిలే. తే కుమారి. అయినాయి, మనము ఏరుదాం కుమారి. అంటే మామూలు క్లియర్ చేద్దాం, ఇది మంచి నీట్ క్లీన్ అయితే చేసేద్దాము. శాఖ తెచ్చావా?
అల్ల అక్కడ ఉంది.
సరే సరే. ఎక్కడ మన కొబ్బరి చెట్ల దగ్గర ఉంచేసావా కుమారి?
అక్కడే ఉంది.
తే. కూర్చో. ఫ్రెష్గా ఉన్నాయి కుమారి. ఎంతమంది అడుగుతున్నారు తెలుసా నేను జాంకాయలు అమ్ముతుంటే, నాయనా గత సంవత్సరం శామ తెచ్చావు, ఈ సంవత్సరం ఏం తేవట్లేదు తేవట్లేదు అని అందరూ అడుగుతున్నారు. నేను అన్నా టైం ఉందమ్మా తెస్తాను అనేసి అన్నాను. తీసుకెళ్ళేటప్పుడే 33 బేరాలు ఆడతారు. కానీ కాకపోతే గత సంవత్సరం మూడేటి సంవత్సరం బాగా రుచి మెరిగారు కుమారి,
టేస్ట్ బాగా తగిలింది.
టేస్ట్ బాగా తగిలింది వాళ్ళకి. టబ్బు నిండదు కుమారి, ఇదే కొంచెం ఉంది కదా, ఇది కొంచెం ఉంది, ఇంకైతే టబ్బు అయితే నిండదు.
నిండదు నిండదు.
టబ్బు
టబ్బు నిండగా.
ఈరోజైతే టబ్బు నింపు తీసేలా.
అలాగే అలాగే.
అదొకటి క్లీన్ చేయి కుమారి, మరి కొంచెం అయితే అయిపోద్ది. ఇంచుమించు ఒక 8-9 కేజీలు అవుతుంది. పద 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 గబిన్ పద. ఆ మును తీసిద్దామా? ఆ బట్టి అటు నుంచి తీసుకుని వచ్చిద్దాం పద. ఇక్కడ నుంచి తవ్వుదాం కుమారి.
ఇదే ఇక్కడ వరకు ఉంది.
ఇక్కడ వేసి కుమారి ఇవి ఆ తవ్వినవి. ఇవి వేరిస్తే అయిపోతాయిలే. దుంపలు చిన్నవే. ఎక్కడెక్కడో పెద్ద పెద్దవి ఉన్నాయి అంతే. పెద్ద దుంపలు కుమారి, ఇంత పెద్ద దుంపలు అయితే చాలా బాగుంటుంది ఉడకబెట్టేటప్పుడు. మొత్తానికైతే ఫుల్గా అయితే చేస్తాం, ఫుల్గా అయితే నింపేయడం అయితే జరిగింది. మొత్తం ఫుల్ అయితే అయిపోయింది. ఇది ఇంచుమించు శివా ఇంచుమించు 10 కేజీలు వస్తాయి కుమారి.
అవుతాయి.
ఫ్రెష్గా ఉన్నాయి కుమారి ప్రస్తుతానికైతే దుంపలు అయితే. అయితే నువ్వు ఎత్తుకుంటావా?
నేను ఎత్తుకోను. ఎత్తుకోను.
సరే అయితే నేను ఎత్తుకుంటానులే, నువ్వు ఎత్తుకోలేవు, సరేనా?
నేను అయితే తీసుకెళ్ళగలను కానీ పెద్ద బరువు ఉంటుంది ఇది.
10-15 ఉంటుంది అంటవా?
ఉంటుంది.
సరే ఇగో పట్టుకో, ఫోన్ పట్టుకో.
పువ్వులు తేలేదా మీరు?
తేలేదు కుమారి, 15 ఏం 15 కుమారి, 20 ఉంటాయి.
ఉంటాయి,
20 ఉంటాయి. మరి నేనే ఎత్తుకోలేకపోయానంటే. ఇదండి ఈరోజు వీడియో. మన శామ దుంపలు అయితే రెండో రోజు అయితే మనం అయితే తీసాము. మరి శామ దుంపలు అయితే ఒక ఇంచుమించు ఇదైతే జాంకాయలు అయితే అంచనా వేయగలం, కానీ ఇదైతే పెద్దగా అంచనా వేయలేకపోతున్నాం. ఓ 15 నుంచి 20 కిలోలు అయితే ఉంటాయండి. తీసాము, ఇంకా ఉన్నాయి, ఇంకా తీయాలి. ఇది రెండో రోజు తీసాము. అంటే కొంచెం కొంచెం తీస్తామండి, ఒకసారి సేలింగ్ అయితే అవ్వదు కదా మనం, ఎందుకంటే హోల్సేల్కి అయితే ఇచ్చేస్తే మొత్తం ఒకసారైనా అయిపోద్ది, కానీ మనం హోల్సేల్కి ఇవ్వము, అలాగైతే డబ్బులు తక్కువ కదండి, మనం చిన్న రైతులే, అది మీకు తెలుసు. అందుకని చెప్పేసి మనం కొంచెం కొంచెం తీసి ఓలంట అంటే ఊళ్ళ మీదే నేనైతే అమ్మేస్తానండి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి దయచేసి. అలాగే మరొక మంచి ఇంట్రెస్ట్ వీడియోతో మళ్ళీ రేపు మీ ముందుకు వస్తాం. అంతవరకు బాయ్ బాయ్.